చూసావరా నేను వస్తున్నానంటే ఎంత హడావిడి హంగామా ఎన్టీ రామారావు లా కట్అవుట్లు నాకేదో భయంగా ఉంది బాబు నాకు అఖండ స్వాగతం లభిస్తే నీకెందుకురా భయం తర్వాత ఖండ ఖండాల కింద నరుకుతారేమో భయంగా ఉందయ్యా అసలు ఇది భయం కాదురా అసూయ కడుపు మండ ఎసిడి నాకా నాదో ఫ్రండ్ సైషన్ ఏంటది ఇలా ఏడ్చిన వాడు జీవితంలో పైకి రాలేదు రాడు ఏమిటి భార్యమణి ఈ దండలేమిటి చూడండి ఆ విషయం నాకు తెలుసు కానీ ఎవరు వెలిగించారు ఎందుకు వెలిగించారు ఈ మధ్య మున్సిపాలిటీ వాళ్ళు కంకర్తో రోడ్లైతే మానేసి నిప్పులతో వేస్తున్నారా ఆ రోడ్డు నేనే వేయించానామా నువ్వు వేయించావా నడవడానికా అంత కష్టం నీకే వచ్చింది బామా ఒక్కసారి కళ్ళు మూసుకొని దేవుని తలుచుకోబాబు నిన్నే నన్ను చూస్తామండి నేనా ఎందుకు అవును మీరే ఒక్కసారి ఆ నిప్పుల మీద నడిచండి నడిస్తే వెళ్ళడమే కానీ మళ్ళీ రావడాలు ఉండవమ్మా నువ్వు ఎక్కువగా మాట్లాడితే నిన్ను నడిపిస్తా జడ్జి గారు మీరు వచ్చేసారా కోర్టు లేదా కోర్టు లేకుండా వచ్చేసారు ప్రపంచ చరిత్రలో న్యాయస్థానాలకు అతీతమైన కోర్టు ఇక్కడే ఉంది బాబు ఈ కోర్టు తీర్పు ఎలా ఉంటుందో చూడాలని ఇక్కడికి వచ్చాను నువ్వు నిరపరాధివని మంచివాడివని మా కోర్టులో నేను కేసు కొట్టేశాను కానీ నీ జీవిత కోర్టులో నీ భార్యే నీకు జడ్జి నువ్వు నీతి నిజాయితీ ఉన్న భర్తవని నిరూపించుకునేందుకు ఇదే మంచి సదవకాశం ఏమిటి నిప్పుల్లో నడవడమా ఆనాడు సీతాదేవి నిప్పుల్లో దూకి శీలా నిరూపించుకోలేదా ఏంటంటే నిరూపించుకునేది ఆవిడంటే లేడీ ధైర్యం సహనం ఉన్న మనిషి ఆడది ఆవిడెక్కడా మన తలం మేదక్కడ ఇది కరెక్టే మాటలు మీకు నా మీద ప్రేమ ఉందేదా అదే కదంటే నా విక్రేసు అయినా పాతి నిరూపించుకోవడానికి రాముడు అగ్ని ప్రవేశమా ఏంటి పెట్టే అమ్మా వచ్చేటప్పుడు ప్లాస్టిక్ సంచి తెచ్చుకున్నావు అమ్మా దీనికి ఈయన బూడిదైపోతాడు కదా అది అందులో వేసుకొని కాలువలో నదుల్లో చల్లుకోడానికి అమ్మాలాయ్ తిన్నారా మీ పిరికి తనని చూసి వీళ్ళంతా నన్ను ఎలా ఎత్తతాడు చేస్తున్నారో చెయ్యరా మరి నేను ఏం నేరం చేశాను నిప్పు మీద నడవాలి ఒకవేళ నేను నేరం ఏచేస్తే ఆ నేరం నాది కాదు నన్ను సృష్టించిన బ్రహ్మదేవుడిది సూపర్ వండర్ చూస్తున్నా ఇందులో ఎవరు గెలుస్తారోనని కన్నార్పకుండా చూస్తున్నా మరి ఎంత సొంగ కరుచుకుంటూ చూడకరలేదు మాస్టరు కొంచెం మీ తలదీసి జేబులో పెట్టుకుంటారా అంటే మేము చూడక్కర్లేదా మేము చూడటానికే వచ్చామండి కాకపోతే మీ బట్టడాల తప్ప మాకేం కనపట్టలేదు చూసి చాలు ఆపండి వారేవా ఫ్రెండ్స్ మరి కాసేపటిలో అందాల పోటీల ఫలితాలు తెలియజేయబడతాయి ఈ సంవత్సరపు అందాల యువతి ఏటి మేటి అందాల యువతి తల మీద బంగారు కిరీటం పెట్టే అదృష్టవంతులు మీలోనే ఉన్నారు ఈ లక్కీ డిప్పులో ఎవరి చేరి నెంబర్ వస్తుందో వారే అదృష్టవంతులు ఎవరబ్బా వెళ్ళకపోతే బాగుండదేమో అస్సలు బాగుండదు బాగున్నా బాగోకపోయినా వెళ్ళక తప్పదుగా ట్వంటీ టూ ఖమా మీద పడదాం కదా అనుకుంటే పట్టుకుంటావా ముసిలి ఇడియట్ బాబు గుచ్చుకున్నాయి కదా ఇంతకంటే దారుణం ఎక్కడైనా ఉందా తాళి కట్టిన భర్త నెత్తిన ముళ్ళ రీటం పెడతావా దిస్ ఇస్ టూ మచ్ ఏం పర్వాలేదు

అంటే ఇప్పుడు ఆ ప్రోగ్రాం మీద బామా ఎవరైనా చూస్తే బాగుండదు ముళ్ళకెరయటం తీసెయినా ఎవరైనా చూస్తేనే బాగుంటుంది ఎవరైనా వచ్చేదాకా అలాగే కూర్చోండే ఏసుప్రభువా ఓ ఏసు ప్రభువా అమ్ము చచ్చాము సమయానికి ఆకాశ రామయ్య కాడు కూడా వచ్చాడు వీడి నోట్లో పడితే టౌన్ అంత పడినట్టే ఏంటి విశేషాలు హీ హీ చాలా గ్లామరస్ గా ఉన్నాయా మీ పెట్టిందా కాదు ఎవరో పెట్టలేదు నేనే పెట్టుకున్నాను ఆ దేనికి అని అంటే లేచి ఈ కిరీటం పెట్టుకుని ఓ గంట పాటు ఎండలో కూర్చుంటే బీపీ షుగర్ అటాక్ ఇలాంటి డబ్బులేమి రావని ఆయుర్వేదంలో చెప్పారు ఎవరు నేనే ఆహా నీకు ఎలాంటి రోగాలు ఏం లేవే నీకున్నదల్లా ఒకే ఒక రోగం అదేమిటో నాకు బాగా తెలుసు ఆ విషయం